హలో అండి, ఇటువంటి వాటర్ can caps నాకు తెలిసి మిడిల్ క్లాస్ వాళ్ళందరి దగ్గర ఉంటాయి. ఈ క్యాప్స్ని యూస్ అయిపోయిన తర్వాత పడేస్తాం కదా, అలా పడేయకుండా వీటిని మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. రెండు క్యాప్స్ తీసుకొని ఇలా ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని మిడిల్లో పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. రౌండ్గా కరెక్ట్గా మిడిల్లో వచ్చే విధంగా రెండింటికి డ్రా చేసుకొని డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటికి రౌండ్గా గమ్ అప్లై చేసుకొని స్టోన్ చైన్ తీసుకొని మొత్తం రౌండ్గా అయితే అంటించేసుకున్నాను. ఇలా కంప్లీట్గా అంటించేసుకున్న తర్వాత మిడిల్లో కొంచెం ఇలా గమ్ అప్లై చేసుకొని ఇలా ఒక చిన్న హాఫ్ పళ్ళని అయితే అంటించేసుకున్నాను. సేమ్ ఇంకొకటి కూడా చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా వెనక్కి తిప్పేసుకొని ఇలా గమ్ అప్లై చేసుకున్న తర్వాత స్టడ్ హోల్డర్ అయితే అంటించేసుకున్నాను రెండింటికి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మంచి స్టడ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా క్యూట్గా వచ్చాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీ దగ్గర ఏ కలర్ క్యాప్స్ ఉన్నా కానీ ఓకే, ఈ ఐడియాని మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. రిజల్ట్ చూసి మీరే వావ్ అనుకుంటారు. ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.